హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ జై శ్రీరామ్. ఇది ఈరోజు ఆంజనేయ స్వామి జయంతి కాబట్టి ఈరోజు మేమైతే పూజలు అయితే నిర్వహించాము. మేమైతే పూజలు చేసుకోవడానికి మాకైతే ఇక్కడ పూజలు చేయడానికి అగో అక్కడ పూజ సామాన్లు సామాగ్రి అయితే కూర్చుకున్నాం అనమాట. మాకు చూసుకున్నట్లయితే ఈ గుడి చిన్నదిగా డెకరేషన్ చేసాము. చూడండి, మీకు ఏమనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, మాకు వంటలు కూడా అవుతుంది అన్న సంతర్పణ కార్యక్రమంలో. మేము ఆ వంటలు కూడా చూపిస్తాను, చూడండి. చూడండి, ఇదైతే మాకు సౌండ్ సిస్టమ్ అనమాట. ఇది కూడా తెచ్చుకున్నాము ఈరోజు. మాకు ఆటపాట మేమైతే తెచ్చుకోవడం జరిగింది. చూడండి, ఇదైతే మా ఆంజనేయ స్వామి ఆలయం అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది మేము రీసెంట్గా మా ఓన్గా మా గ్రామస్తులంతా కలిసి మా ఈ గుడి అనేది నిర్మించుకోవడం జరిగింది. మీకు ఏమనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఇలాగా హనుమాన్ ఇష్టం ఉన్న వాళ్ళంటే కింద కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని టైప్ చేయండి ఫ్రెండ్స్. ఎంతమంది టైప్ చేస్తారో చూద్దాం. సుమారు ఒక 100 మంది అనుకుంటాను. ఒక 100 మంది మాకు చాలు.
శ్రీ శ్రీ ఆంజనేయ స్వామి వారి స్నానానికి, అభిషేకానికి మా వాళ్ళైతే తొమ్మిది కంచు బిందెలతో నీళ్ళైతే పట్టుకొని వస్తున్నారనమాట. మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాత ఆ అభిషేకం, స్నానం అయితే చేపిస్తామన్నమాట మా ఆంజనేయ స్వామికి. ఈ విధంగా మేమైతే ఆంజనేయ జయంతి జరుపుకుంటున్నాము. మీరు చూడవచ్చు, ఆంజనేయ స్వామి స్నానానికి అయితే సిద్ధం చేసాం నీళ్ళు. ఇగో ఆంజనేయ స్వామికి స్నానం అయితే చేసిస్తున్నాం అనమాట. పాలాభిషేకం చేసిన తర్వాత తొమ్మిది కంచు బిందెలతో నీళ్ళైతే, మంచి నీళ్ళు, పసుపు నీళ్ళు కలిపి మేమైతే ఆంజనేయ స్వామికి స్నానం అయితే చేపిస్తున్నాము. చాలా బాగా నచ్చింది నాకైతే. ఈ విధంగా చేయడం వల్ల మా గ్రామం అంతా ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ కలిగి ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా వారంతా కలిసి రావడం నాకైతే సంతోషకరంగా ఉంది. మీరు చూడవచ్చు, మా పూజారి కూడా చాలా బాగా కోఆపరేట్ చేసి స్నానం అయితే చేపిస్తున్నాం అనమాట. అందరికీ జై శ్రీరామ్. ఇలాంటి మంచి మంచి కార్యక్రమం చేయడం నాకైతే.
మహాదేవాయ స్వాహ తాగే. ఓం గోవిందాయ నమః. మూడు సార్లు కొట్టి వెళ్ళిపోతే కొట్టి. ఓం గోవిందాయ స్వాహ పోసే. ఓం ఆచమన కేశవ.
మా యూత్ అంతా కలిసి ఇలా వంటలు అయితే చాలా శ్రద్ధగా చేస్తున్నాం అనమాట. మాకు పెద్దగా వంటలు తెలియకపోయినా మామూలుగా వండుతున్నాము. ఎలా వస్తాయో ఒకసారి అది కూడా చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఈ వంటలు అయితే నెక్స్ట్ లెవెల్ రావాలని కోరుకుంటా నేనైతే. మా వాళ్ళు ఇద్దరు వంట మేస్త్రీలు ఉన్నారు, వాళ్ళు వండుతున్నారు. ఇగోండి, చూసారు కదా, ఇక రేపు భోజనం అనమాట. మా ఊరి పెద్ద మనుషులు వీరికి ఇలా వరుసగా చైర్లు వేసి దాని నుంచి భోజనం అయితే మా యూత్ తరపున అందించడం జరిగింది.
సరే కదా ఫ్రెండ్స్, మా ఆడపడుచులు కూడా ఇలా చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఆంజనేయ స్వామి జయంతి అనమాట. మేమైతే ఇలా జరుపుకున్నాము. మీకు ఏమనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్త చూసినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, ఉంటాం మరి.